గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, మాఘమాసం, శిశిర ఋతువు, శుక్లపక్షం, గురువారం, 30 జనవరి 2025. పాడ్యమి సాయంత్రం 4:11 వరకు. శ్రవణ నక్షత్రం ఉదయం 7:14 వరకు. వర్జం ఉదయం 11 గంటల నుండి 12:31 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:35 నుండి 11:20 వరకు. మళ్ళీ మధ్యాహ్నం 3:07 నుండి 3:52 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. శుభ సమయం ఉదయం 8:30 నుండి 9:15 వరకు. సాయంత్రం 3:50 నుండి 4:30 వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. రాబోయే 9 రోజులు సరస్వతీదేవి పూజ పెద్దవాళ్ళు పిల్లలు కలిసి చెయ్యండి. అమ్మవారి ఆశీస్సులు పొందగలరు. దక్షిణామూర్తి స్తోత్రం చదవండి. జిల్లేడు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. మేషరాశి. కార్యాలయంలో కుట్రలు, కుతంత్రాలు, కుళ్ళు రాజకీయాలు తారసపడతాయి. నూతన ఆలోచనలతో ముందడుగు వేస్తారు. వృషభ రాశి. జీవిత భాగస్వామి అండదండలు లభిస్తాయి. ధనరూపేణ సహకారం కూడా లభిస్తుంది. సంతానానికి సంబంధించి కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలను ఇద్దరూ కలిసి తీసుకోగలుగుతారు. మిథున రాశి. నూతన వ్యవహారాల పట్ల ఆకర్షితులవుతారు. విద్యాభ్యాసం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. నూతన కోర్సులు అనుకూలంగా ఉంటాయి. కర్కాటక రాశి. వాహనాల క్రయ విక్రయాలలో మోసాలు జరిగాయన్న విషయాలను గ్రహించగలుగుతారు. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. సింహరాశి. వస్తు వ్యవహారాలలో అప్రమత్తంగా ఉండండి. ఎవరిని నమ్మి వ్యవహరించవద్దు. కన్యారాశి. నూతన కోర్సుల కోసం చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. పెట్టిన అప్లికేషన్లలో తప్పులు దొర్లుతాయి. తులారాశి. వస్తు వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. స్త్రీ సంతానం పట్ల మక్కువ కనబరుస్తారు.
వృశ్చిక రాశి. ప్రచురణకు సంబంధించినటువంటి అంశాలు అనుకూలంగా ఉంటాయి. కళాకారులకు కాలం అనుకూలంగా ఉంది. నూతన అవకాశాలు లభిస్తాయి. ధనస్సు రాశి. వృత్తిరీత్యా వైద్యులకు కాలం అనుకూలంగా ఉంది. నూతన ఆలోచనలను ప్రవేశపెట్టగలుగుతారు. జీవిత భాగస్వామి సలహాలు అనుకూలంగా ఉంటాయి. మకర రాశి. వృత్తిరీత్యా అవకతవకలు తరచూ ఇబ్బందికరమైన వాతావరణానికి కారణమవుతాయి. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ కొంతమంది చేస్తున్న పనులు మనకి ఇబ్బందిగా మారుతాయి. కుంభరాశి. అయిన వాళ్లతో విభేదాలు తారాస్థాయికి చేరుతాయి. ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యం తగదు. మీనరాశి. కొత్త పెట్టుబడులు పెట్టాలన్న ఆలోచన ఉన్నప్పటికీ చేతిలో ధనం లేక వెనక్కి తగ్గుతారు.